నిన్న రాత్రి పట్టణంలో కాంగ్రెస్ నాయకుడు భరత్ గౌడ్ అతని అనుచరులు బీజేపీ కార్యకర్తలపైన దాడి చేసిన విషయంపై బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసం వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షులు అశోక్ గౌడ్ స్థానిక పోలీస్ స్టేషన్ కు వచ్చి ఏసీపీని కలిశారు. ఈ సందర్భంగా కాసం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కాంగ్రెస్ నేతల యొక్క అవినీతి పెరిగిపోయిందని, రౌడీయిజంతో తమ యొక్క కార్యకర్తలను భయపెట్టాలని చూస్తే తాను భరించాల్సి వస్తుందని, దానికి బదులిస్తానన్నారు. చట్టాన్ని చుట్టాలుగా చేసుకుని కాంగ్రెస్ నాయకులు ఇష్టం వచ్చినట్లు నాటకాలాడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కాదూరి అచ్చయ్య, జగన్మోహన్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు Karre Praveen, state council member Racha Seenu, మండల మాజీ అధ్యక్షులు గుంటుపల్లి సత్యం, ఆకుల చంద్రమౌళి, అలాగే బీఆర్ఎస్ నాయకులు పాపట్ల నరహరి, లింగం యాదవ్, బందారం మల్లేష్, ముందోజు నరేష్, రమేష్, లంకలపల్లి సీను, మహేష్ కుమార్, సాయి, శ్రీశైలం, నవీన్, వంశీ, అజయ్, బుచ్చిబాబు, దేవా పాల్గొన్నారు.
పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు నిరసనగా మరి కొన్ని రోజులుగా మరి బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి అందరికీ తెలుసు. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని కబ్జాలు పెడతా ఉన్నది. మరి దీనిని అరికట్టాలనేటువంటి ఆరోపణతో మరి కొంతకాలంగా మరి పిఎస్లో కూడా మరి కంప్లైంట్ చేశారు. మరి నేటి కూడా మరి వారిపైన ఎలాంటి యాక్షన్ లేకపోవడంతో మరి నిన్న కూడా వేరే వాళ్ళు మరి కాంగ్రెస్ వాళ్ళు మా యొక్క ల్యాండ్ను కబ్జా పెట్టారనేటువంటి ఉద్దేశం చేసి కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చి మరి ఏసీబీ గారికి సిఐ గారికి ఇవ్వడానికి వస్తే వారికి మద్దతుగా మీరు పోతా ఉన్నారని చెప్పేసి మరి అలా టార్గెట్ చేసి మరి ప్రవీణ్ గారిని పై దాడి చేయడం జరిగింది. మరి ఈ యొక్క విషయాన్ని మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇది ప్రజాస్వామ్యంలో మరి ప్రతి ఒక్కరికి ఒక రైట్ అనేది ఉంటుంది. ఇవాళ ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి పరిష్కారాన్ని కూడా పోరాట పోరాటం చేసే హక్కు కూడా ఉంటుంది. మరి ఇవాళ అధికారాన్ని అడ్డు పెట్టుకొని మరి మరి మా పైన మరి బీజేపీ పైన దాడి చేస్తుంటే ఇక్కడ ఎవరు సహించ.
యాదగిరిగుట్టలో కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల దౌర్జన్యాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పైన రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. భౌతిక దాడులకు పాల్పడుతూ ఉన్నారు. భూ కబ్జాలని, కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క భూ కబ్జాలని సామాన్య ప్రజలు ప్రశ్నిస్తూ ఉంటే దాన్ని భారతీయ జనతా పార్టీ ఇట్లా చేయడం తప్పని అని మాట్లాడుతున్నందుకు ఈరోజు దౌర్జన్యాలు చేసి ఇండ్లపైన షాపులపైన దాడి చేసి కార్యకర్తలని కొట్టడం ఏదైతుందో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆగడాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి.
అధికారాన్ని ఉపయోగించుకొని ఒకవేళ ఆపకపోతే భారతీయ జనతా పార్టీ మరి ఇతర పార్టీ కార్యకర్తలను కూడా ఊకోరని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా నిన్న